నమస్తే వెల్కమ్ టీవీ న్యూస్ బూత్పూర్ మండలం తాటకొండ శివారంలో బొక్కల ఫ్యాక్టరీ దగ్గర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది పరిశ్రమ నుంచి పశువుల కళేబరణతో వస్తున్న కలుషిత గాలితో గ్రామస్తులు పిల్లలకు శ్వాస సంబంధిత వ్యాధులు వస్తున్నాయని వ్యక్తం చేశారు ఈ రోజు పోలీస్ స్టేషన్ లో దగ్గర సిఐ రమేష్ బొక్కల ఫ్యాక్టరీ కంపెనీ యజమానితో గ్రామ ప్రజలతో సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా సిఐ రమేష్ మాట్లాడుతూ కంపెనీ పూర్తి స్థాయిలో మూసివేయాలంటే పదిహేను రోజులకు సమయం కేటాయించాలని కోరినట్టు తెలిపారు గాజులపేట తాటికొండ గ్రామాలకి గ్రామాల్లో ఉన్న ప్రజలందరికీ చాలా హాని కలుగుతుందని చెప్పేసి బీ బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది ఆ బుక్కల ఫ్యాక్టరీ స్మెల్ వల్ల అని చెప్పేసి మా ప్రజలందరూ మా మమ్మల్ని కోరడం వల్ల నిన్న వాళ్ళందరూ ధర్నా చేయడం జరిగింది దాన్ని మా శాసనసభ్యులు గౌరవ మసూదన్ రెడ్డి గారు దేవరగద్ర ఎమ్మెల్యే మసూదన్ రెడ్డి గారు మీరందరూ అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న సమస్యలు తెలుసుకొని అధికారులని కలిసి అక్కడున్న సమస్యను వెంబడే పరిష్కారం చేయండి ఆ ఫ్యాక్టరీ వల్ల ఇక్కడున్న సమాజానికి ఇక్కడున్న జనానికి ఇక్కడున్న వాళ్ళందరికీ ఏమైనా ప్రాబ్లం అవుతుందంటే కంపల్సరీ దాన్ని మూసివేయడానికి మేము సాయశక్తుల ప్రయత్నం చేస్తామని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఇక్కడికి వచ్చి భూత్పూర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం ఇవ్వడం జరిగింది సిఐ గారు రామకృష్ణ గారు అతి తొందరలో ఈ పరిష్కారాన్ని మేము అధికారుల దృష్టిలో కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యలన్నీ సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి మా జనాలందరికీ మా ప్రజలందరికీ మాట ఇవ్వడం జరిగింది మా ఎమ్మెల్యే గారు కూడా వీలవుతే ఈరోజు ఈవినింగ్ లేదా రేపు ఫ్యాక్టరీని ఖచ్చితంగా సందర్శించి అధికారులని కలిసి సమస్య పరిష్కారం చేస్తామని చెప్పేసి అందరికి తెలియజేయడం జరిగిందండి థ్యాంక్ యూ Okay. तो, बस। तो कौन सी में इस पे आप परमिशन है।, है जो जो रिक्वायरमेंट है कौन सा कंपनी के नाम पे परमिशन लिए लिबर्टी तो क्या उसमें क्या प्रोडक्ट होता बोलके क्या, तो गाँ, गाँ, गाँ बोल के परमिशन लिए बिस्किट कंपनी बोल के लगा कभी भी नहीं बोल ऑर्गेनिक मैन्यूर बनता उससे पोल्ट्री फीड सप्लीमेंट बनता है उसे फार्मासिटिकल निकल जाता वो। आएल का, आएल निकल आ, आएल, आएल आएल है है तो वो भी है वो निकल, निकलता, निकलता, वो, वो निकल तो वो के हमको नहीं मालूम हमको नहीं मालूम हम डीजल को देते हैं किसको सप्लाई करते है ये पूरा बिहार जाता है तो आप बिहार में कौन सा कंपनी को जाते दो तो तीन कंपनी है वहाँ पे नाम बोलिए नाम आपका कंपनी का नाम क्या है हमारे कंपनी का बोलिए ना लिबर्टी प्रोटीन बोर्ड नहीं रहा बोर्ड है अंदर है देखो हाँ बिल्कुल बोर्ड है, तो, है, बोर है। कंपनी तो तो ना, रहे रहे तो। तो तो के नाम से है बोर्ड है इसमें सब है ऑफिस में जाके देखो आप बोर्ड है ऑफिस में नहीं जी बाहर रहना बाहर जो क्या उसको सही सेफ गार्ड नहीं होता है इसलिए हम ऑफिस के पास रखे ऑफिस भी खुद बाहर है इधर भी फैक्ट्री ऐसी बाहर ही ऑफिस है ये दो तीन गांव सराउंड सराउंडिंग गाँव के तकलीफ हो रहे तो क्या बोलते हैं इसको थ्रो ब्रीथिंग प्रॉब्लम हो रहे छोटे छोटे बच्चे कुछ स्किन इफेक्ट हो रहे ओ, वो हवा खींचने के बाद में पूरा वायरस आ परमिशन है एक बार दिखाते हैं। है परमिशन है एक बार दिखाओ। दिखाएंगे। ऑफिस में दिखा दी। सीएसए को से पुलिस वाले हम सबमिट कर दिया ऑलरेडी जो जो परमिशन रिक्वायर्ड है कंपनी को आते आप अंदर दिखा सकते हैं किसको क्या -क्या अभी कम्पनी हम कंपनी को नहीं जा रहे अभी अभी कंपनी नहीं जा रहे साल के पीछे एक कंपनी ऐसी करे तो बंद कर दिए फिर को हाईकोर्ट से ऑर्डर आए थैंक यू री मच्क बोलती है थाँगी। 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 थारे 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 ना, बोल ना। बायोडी राइट सर थैंक यू बोले बात करो करो बात बात बिजनेस कर रहे क्या उसके अंदर नहीं कर रहे तो आप बताने को क्या है अंदर बता हर्जा बताने बता मीडिया वालों, वालों को कहीं को नहीं बताते बता पता नहीं बताते हैं मीडिया करने नहीं बता रहे मीडिया वालों को एंटर करने नहीं दे रहे आप हमारे साथ आइए ना डरते हैं

తాటికొండ శివార్లో ఉన్న ఈ లిబర్టీ ప్రోటీన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పేసి బోన్స్ ఫ్యాక్టరీ దగ్గర అక్కడ నుంచి బ్యాట్స్మెల్ వస్తుందని చెప్పేసి ఆ పక్కనే ఉన్న విలేజ్ గాజులపేట శివార్ గాజులపేట విలేజెస్ అందరూ కూడా అక్కడికి వచ్చి అక్కడ రిజిట్రేషన్ చేయడం జరిగింది అక్కడ నుంచి స్మెల్ వస్తుందని చెప్పేసి ఆ కంపెనీని అడిగితేయాలని చెప్పేసి అక్కడ నిన్న ధర్నా చేయడం జరిగింది దానికి సంబంధించి నిన్న సాయంత్రం ఆల్మోస్ట్ ఒక ఫోర్ అవర్స్ వాళ్ళు దాన్ని చేయడం జరిగింది వాళ్ళని నిన్న మాట్లాడి వాళ్ళని నిన్న విరమింపజేసి ఈరోజు ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన మేనేజ్మెంట్ వాళ్ళని పిలిపించి ఈరోజు బోర్డు పార్టీస్ కూర్చోబెట్టి మాట్లాడడం జరిగింది దీనికి సంబంధించి వాళ్ళు ఏంటంటే ఒకేసారి కంపెనీని తీసేయడం వీలు కాదు కాబట్టి ఒకసారి వాళ్ళ బోర్డు డైరెక్టర్స్తో కూడా మాట్లాడుకొని వాళ్ళ మేనేజ్మెంట్తో వాళ్ళ పార్ట్నర్స్తో మాట్లాడుకొని ఒక వన్ వీక్ వరకు కంపెనీ బంద్ చేసి వస్తాము ఆ పనిచేసిన టైంలో మేము మా పార్ట్నర్స్ మేమందరం కలిసి ఒకసారి కంపెనీ ఈ విషయం గురించి మాట్లాడుకొని డిస్కస్ చేసుకొని ఒక వన్ వీక్ తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడికే వచ్చి సర్కిల్ ఆఫీస్కే బూత్పూర్ సర్కిల్ ఆఫీస్కి వచ్చేసేసి మళ్ళీ విలేజర్స్ వీళ్ళ ఎవరైతే ఎజిట్రేషన్ జస్ట్లో వాళ్ళతో మళ్ళీ కూర్చొని మాట్లాడుకొని క్లియర్ చేసుకుంటామని చెప్పడం జరిగింది ఏదైతే వాళ్ళు అనుమతులు సార్ కంపెనీస్ మరోవైపు గ్రామస్తులేము బిస్కెట్ ఫ్యాక్టరీ అని రెండు వేల ఏడులో పర్మిషన్ తీసుకున్నాం అయితే వీళ్ళు ఏమంటున్నారో మేము లీగల్గా అన్ని పర్మిషన్ తీసుకొని మేము రన్ చేస్తున్నాం అన్న మీద దీనికి సంబంధించి అన్ని డాక్యుమెంట్స్ చెక్ చేయడం జరిగింది పర్మిషన్స్ అవన్నీ కూడా దీనికి ఆర్ఓసీలో రిజిస్టర్ కంపెనీస్లో కంపెనీ రిజిస్టర్ అదే అదేవిధంగా ఇండస్ట్రీస్ పొల్యూషన్ సంబంధించి అన్నిటి అన్ని పర్మిషన్లు అయితే వీళ్ళకి ఉన్నాయి అది కూడా పర్మిషన్స్ కూడా టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ అక్టోబర్ ఎండి వరకు థర్టీ ఫస్ట్ అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఎయిట్ వరకు అన్ని పర్మిషన్లు ఉన్నాయి వీళ్ళకైతే పర్మిషన్స్ ఉన్నాయి బోన్స్ పౌడర్ తయారు చేస్తున్నారు వేస్టేజ్ సంబంధించిన బోన్స్ సంబంధించిన పౌడర్ తయారు చేస్తున్నారు ఆయిల్ కాదు యాక్చువల్గా యాజ్ పర్ రికార్డ్ అయితే అక్కడ బోన్స్ పౌడర్ తయారవుతుంది అవి ఫార్మా కంపెనీకి అదేవిధంగా బయోడీజిల్ సంబంధించిన వాటికి మేము ఎక్స్పోర్ట్ చేస్తామని చెప్పేసి రికార్డ్ లో ఉంది అదేవిధంగా వాళ్ళు మేనేజ్మెంట్ కూడా చెప్తున్నారు నేను అక్కడికి విజిట్ చేశాను అక్కడ ఏమేమి ఉంది నిన్న గొడవ జరిగినప్పుడు నిన్న దండ చేసినాం అక్కడే ఉండేది వాళ్ళు మాట్లాడి మేమే చేసినాం కంపెనీ లోపల కంపెనీ లోపల కూడా చెక్ చేసినాం బోన్స్ అవన్నీ వేస్టేజ్ బోన్స్ అవన్నీ ఉన్నాయి అక్కడ ఆయిల్ ఆయిల్ ట్యాంకర్లు కూడా ఉన్నాయి అక్కడ ఆయిల్ ట్యాంకర్స్ ఏం లేవు ఒక డీసీఎం ఉన్నాయి ఇవాళైతే బోత్ పార్టీస్ మాకైతే ఇష్యూ జరిగింది కాకపోతే కాంప్లైంట్ అయితే మాకు ఇంతవరకు ఏమందలేదు కాంప్లైంట్ వస్తే ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేస్తాం ఇక్కడ ఒక ముగురిపినా తాడి జరిగిన గ్రామస్తులతన తాడి జరిగింది అంటే నోట్ పార్టీస్ రెండు పార్టీలు కూడా కొట్టుకున్నారు injuries ఉన్నాయని వాళ్ళు అంటున్నారు మాకైతే ఎవరు వచ్చి కంప్లైంట్ ఇవ్వలేదు మేము చూడలేదు కాంప్లైంట్ ఇస్తే కేజీస్ ఓకే రైట్ థాంక్యూ నా చుట్టూ నానా నా పేరు నర్సింహులు తాటికొండ గ్రామం ఏమో ఉంది తాటికొండ గ్రామం మాది ఈ కంపెనీ వచ్చేసి మనకు రెండు వేల ఏళ్ళ పర్మిషన్ ఇచ్చింది సరే పర్మిషన్ ఇచ్చినప్పుడు ఏమైందంటే వాళ్ళు వచ్చేసి సరే ఈ కళాబురాలు అది అవన్నీ ఏం చెప్పలేదు మనకు చెప్పలేదు తెలియదు తెలియదు బిస్కెట్ బిస్కెట్ కంపెనీ ఏదో ఇప్పుడు మనకు ప్రోటీన్స్ ఉంటాయి కదా దానికి సంబంధించిన కంపెనీ అన్నారు మనకి బుక్కల నుంచి నూనె తీస్తారు లేకుంటే చూరది ఇస్తారు అనేది మనకు తెలియదు అప్పుడు ఆ టైంలో మా వాళ్ళు ఇచ్చేసారు ఇచ్చినాక దాన్ని ఏమైంది ఈ మధ్యలో ఒకసారి స్మెల్ వచ్చినప్పుడు దానిపై పరిశీలన చేసారు చాలాసార్లు కూడా ఉద్యమాలు చేసారు లులులు చేశారు గడబలు చేశారు అవి ఏం ఆగలేదు లాస్ట్కు రెండు వేల పదిహేడులా అనుకుంటా పదిహేడులా పదిహేడులో ఒకసారి మళ్ళీ లుల్లి అయింది గడబడైనప్పుడు ఏమైంది అప్పుడు ఎమ్మెల్యే సాపు మన ఆల వెంకటేశ్వరెడ్డి పోయిన అక్కడ పోయి కలెక్టర్ వచ్చినడికి కలెక్టర్ వచ్చేసి కూడా దాన్ని సీజ్ చేసారు సీజ్ చేసిన వెంబడే మళ్ళీ కూడా ఏం చేశారు మరికి ఏం మాట్లాడిర్రు ఏమో తెలియదు పెద్ద మనుషులు మళ్ళీ ఉదయం కల్లా మళ్ళీ ఓపెన్ చేసేచ్చారు సీజ్ చేసిన నెక్స్ట్ డే నెక్స్ట్ డే అయిపోయింది ఓపెన్ అయింది అప్పుడు ఎవరుండే కలెక్టర్ కలెక్టర్ వచ్చేసి అప్పుడు వచ్చేసి మనకు టీకే శ్రీదేవి ఉన్న మరి ఎవరు ఉన్నారు సంథింగ్ ఎమ్మెల్యే సబ్బైతే పోయిండు ఎవరు ఆలెంకటేశ్వర రెడ్డి కానీ అది సీజు ఆ రోజు చేసారు మరుసటి రోజు మళ్ళీ ఓపెన్ చేశారు అప్పటికెళ్ళి ఇప్పటివరకు అది కంటిన్యూయేషన్ నడుస్తూనే ఉంది అది దాన్ని ఎప్పుడు ఏమి చేయలేదు దాని నుంచి ఏమవుతుందంటే ఈ రెండు మూడు ఊర్లు దాదాపు నాలుగు ఊర్లు మొత్తం స్మెల్ స్ప్రెడ్ అవుతుంది మొత్తం పశువులు కూడా అవి ఏ సుస్థులు అవుతున్నాయి అనుకో శ్వాసకోసం పశువులు మనుషులు ఆ చుట్టుముట్టు మొత్తం టోటల్గా పొల్యూషన్ అయిపోయింది అది దాని నుంచి ఇక సుస్తులు పంటలు పండడం లేదు ఆ పశువులు కూడా ఏ ఉండడం లేదు వాళ్ళకి ఏమైనా రోగాలు వస్తాయి ఆ విధంగా అవుతుంది కాబట్టి అందరూ కూడా దృష్టి పడ్డది తప్పకుండా దాన్ని బంద్ చేయాలన్న ఆలోచన అందరికీ ఉంది సరిగా పెద్ద మనుషులు ఎవరు ఏం తింటున్నారు ఏమనేది మాకైతే తెలియదు గత ప్రభుత్వం గురించి మీరు తీసుకెళ్ళాం తీసుకెళ్ళాం తీసుకెళ్ళి ఎమ్మెల్యే దృష్టికి తీసుకొని పోయినాం ఎమ్మెల్యే కూడా వచ్చిన ఆడికి వచ్చి ఆడ లొల్లి అయింది మళ్ళీ ఎమ్మెల్యే తోటి ఏం మాట్లాడుకోరో తెలియదు ఇక మళ్ళీ ఓపెన్ అయింది జరిగింది ఇక ఈ ఫ్యాక్టరీ విషయంలో కొంతమందికి లంచాలు అని వాస్తవం అది హండ్రెడ్ పర్సెంట్ అది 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 అవి నడుస్తుంది కాబట్టి ఆ కంపెనీ నడుస్తుంది అది లేకపోతే నడవదు కంపెనీ నడవద్దు కాకపోతే దాని మీద ఇంత సీరియస్గా కూడా ఎవరు ఆలోచన చేయలేదు ఇప్పుడు ఏమైందంటే మొత్తానికి వ్యాధులు అనేది ఇవన్నీ స్ప్రెడ్ అయినాయి కాబట్టి ఇక యువకులందరూ కూడా ఇప్పుడు యువకులందరూ కూడా ఏమైందంటే అందరు యాక్టివ్ అయ్యారు ఈ తప్పకుండా ఈ కంపెనీ నుంచి మనం నష్టమవుతుంది అని చెప్పేసి దీన్ని పరిశీలించి అంటే పోయినాము ఒకసారి పోయినాము అది చూసినప్పుడే మేము ఏంటంటే దాదాపు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ముందర పోయినాము ఒకసారి పోయి చూసినాం లోపలికి పోయి మొత్తం బుక్కలు మనం ఉండలే మా వాసన కాసు మెలకు మనం కష్టమవుతుంది దా బీఆర్ఓ ఉంటారు దాంట్లో తాటికొండ గ్రామ నివాసి రవీందర్ రెడ్డి వార్డ్ మెంబర్ ప్రెసిడెంట్గా ఇంత ముందుకు పర్మిషన్ ఇచ్చారు సార్ కంపెనీ కానీ ఎన్నో సంవత్సరం నుంచి లాస్ట్ పదేండ్ల నుంచి కూడా కూడాల్లులు నడుస్తున్నాయి అయినా కానీ కాకపోతే ఏంటంటే మళ్ళీ ఎమ్మెల్యే గారు క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ ఎందుకు ఓపెన్ చేసినారో తెలియదు కలెక్టర్ వచ్చినారు ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు ఆ రోజు సీజ్ అయింది మళ్ళీ వన్ టూ కే మళ్ళీ ఓపెన్ అయింది మరి ఒకసారి సీజ్ చేసి ఓపెన్ చేసినాక మళ్ళీ మళ్ళీ వెళ్ళి అంటే ఇప్పుడు ఇప్పుడు ఎట్లుంటారు సార్ అంటే జనాలు ఎవరి పని మీద వాళ్ళు ఉంటారు కానీ అదే పని చూపెట్టుకుని అయితే ఉండలేరు కదా అదే పని చూపెట్టుకొని ఉండాలంటే జీవనోపాధి బంద్ అవుతుంది దానికన్నా కూర్చున్నంటే ఇప్పుడు ఏంది అంటే పండగ అందరూ విలేజ్లోకి వెళ్ళి విలేజ్లోకి వచ్చారు హైదరాబాద్కి వెళ్ళి కాబట్టి ఇప్పుడు ఆడు ఉన్న పరిస్థితి రెండు రోజుల నుంచి చూస్తున్నారు కాబట్టి వాసన అదంతా చూసి ఆ ఇబ్బందితోన యువకులు అన్ని ఊర్ల యువకులు రాత్రి ఫైట్ చేయడం జరిగింది కంపెనీ మీద అటాక్ చేయడం జరిగింది అటాక్ ఎందుకు చేసినారంటే వాసన వస్తుంది కాబట్టి విలేజ్లో ఉన్న వాళ్ళకి తెలిసింది కాబట్టి పరిస్థితి అయింది దాన్ని వీలైనంత క్లోజ్ చేయాలని చెప్పేసి మీడియా ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా లైవ్ చేయగలరని మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం మేము సిఐ దగ్గరికి వచ్చాం సార్ సిఐ ఎస్ఐసార్ సిఐసారు మాకు మంచి రెస్పాండ్ ఇచ్చారు సార్ కూడా ఏమన్నారంటే వాళ్ళని కంపెనీ వాళ్ళని సార్ వాళ్ళ ఎంబడు ఉన్న బోర్డ వాళ్ళు ఇంతమంది పార్ట్నర్స్ వచ్చారు ఇక్కడ మిగతా వాళ్ళు కూడా బయట ఉన్నారంట వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళ సార్ ముందర వాళ్ళు ఏం చెప్తా ఒక వన్ రోజులు టైం వేయండి సార్ మాకు వన్ రోజుల టైంలో మేము మేము మాట్లాడుకొని ఏందనే చెప్తామని అన్నారు సార్ కూడా దానికి స్పందించి ఒక వన్ వీక్ టైం అడిగారు కదా వాటిని వన్ వీక్ టైం ఇద్దాము వాళ్ళు వన్ వీక్లో ఏం మాట్లాడతారు ఏదైనా చూద్దాం దాని తర్వాత వాళ్ళ డిసిజన్ ఏముంటుంది మనం ఎలా వెళ్ళాలి మా రైట్స్ ఏంది మేము ఎలా చేయాలి ఆ వాసనని అదంతా అరికట్టడానికి ఎలా ప్లాన్ చేయాలనేది సిఏ గారు మాకు మంచి క్లిష్టంగా సంజాయించిండు అంటే ఈ వారం రోజుల వరకు కంపెనీని వారం రోజుల వరకు కూడా కంపెనీ మొత్తం క్లోజ్ చేయాలని చెప్పిండు సిఐ గారు వారం రోజులు బంద్ చేయమని చెప్పిండు వారం రోజుల వాళ్ళు బోడ వాళ్ళతో మాట్లాడుకొని మాకు ఇరవై నాలుగు ఇరవై ఐదు టూ డేస్ టైం ఇచ్చారు ఆ టూ డేస్లో లో ఏందనేది క్లారిటీ ఇస్తారంట దాన్ని బట్టి మేము ఎలా స్టెప్ వేయాలి మూడు ఊర్లలో అనే దాన్ని బట్టి నిర్ణయం చేస్తామండి ఇప్పుడు కంపెనీ యాజమాన్యం ఇక్కడికి వచ్చింది కదా వాళ్ళు ఏమన్నారు వాళ్ళు ఏమన్నారంటే మేము అది మేము మంచే చేస్తున్నాము దాని నుంచి ఏం చెడు లేదనేది ఇప్పుడు కంపెనీ లాభాల కోసం ఎన్నో చెప్తారు సార్ ఇప్పుడు నా నాదే కంపెనీ ఉంది అనుకో నా లాభం కోసం నేను నేను మాట్లాడుతుంటా మాట్లాడుతుంటాను కానీ వాళ్ళు ఏంది అంటే వాళ్ళ లాభం కోసం వాళ్ళు ఏమంటున్నారంటే అంత మంచిగా జరుగుతుంది అది ఇదని చెప్పారు కాకపోతే ఒకటి ఏంటి అంటే వా వాళ్ళు ఏందనేది ఇప్పుడు వాళ్ళది వాళ్ళు చెప్పుకుంటారు కానీ నష్టం జరిగేది మూడు ఊర్లకు కదా సార్ మూడు మూడు ఊర్లకు ఒక ఫ్యాక్టరీ కడితే యువకులకు ఉద్యోగాలు రావాలి కానీ ఒక ఫ్యాక్టరీ కడితే మూడు ఊర్ల నష్టం జరిగేది రాష్ట్రంలో ఎక్కడ లేదు సార్ రాష్ట్రంలోనే లేదు ఈ దరిదాపులో లేదు అది పోయిపోయి మౌనాడు జిల్లా వెనకబడిన మౌనాడు జిల్లాలో మూడు ఊర్లకు నష్టమయ్యే ఫ్యాక్టరీ అంటే ఇది దీన్ని ఎందుకు పాలకులు నిర్లక్ష్యం చేస్తున్నారో తెలియదు దీన్ని ఎందుకు ఈజీగా తీసుకుంటారో తెలియదు మేము ఈ రోజు కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడినాం ఎమ్మెల్యే గారు అది ఏది ఏమున్నా అది మనకు రైట్స్ కరెక్ట్ లేకపోతే దాన్ని సీజ్ చేస్తాం నేను కలెక్టర్ గారితోనో మాట్లాడతాను అని చెప్పేసి ఎమ్మెల్యే గారు మాకు ధైర్యం చెప్పారు మీ మూడు ఊర్లకు ఏం కాకుండా ఆ ఫ్యాక్టరీ గురించి ఏమున్నా నేను మాట్లాడతాను కలెక్టర్ గారితోనో మాట్లాడి నేను డిసిజన్ తీసుకుంటా అని చెప్పి మాకు ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారండి నిన్న జరిగిన గొడవకు మరి కంపెనీ వాళ్ళు మీతోనే ఏం మాట్లాడనారు ఇక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చినారు మేము నిన్న మా గాజులపేట గ్రామ నివాసులకు దెబ్బలు తగిలినవి దాన్ని ఖండించి మేము ప్యాటరీ దగ్గరికి వెళ్ళడం జరిగింది మేము వెళ్ళే లోపే పోలీసు వాళ్ళకు సమాచారం ఇచ్చారు అక్కడ వాళ్ళు వచ్చి ఇక్కడ గొడవ ఏం చేయకండి వాళ్ళ పైన కేసు చేసి వాళ్ళని అరెస్ట్ చేస్తాము మీరు అల్లర్ చేయకండి అని చెప్పారు నిన్న జరిగిన ఎవరైతే మీ గ్రామస్తులపై దాడి చేసిరో వాళ్ళపైన ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది ఈరోజు మేము అదే ఎఫ్ఐఆర్ బుక్ చేద్దామని వచ్చినాము అంతలోపే వాళ్ళ హైదరాబాద్ నుంచి ఫ్యాటరీ యజమాన్యం ముందుకు వచ్చింది వచ్చి వాళ్ళని అరెస్ట్ చేసే విధంగా చర్యలు తీసుకోండి ఫస్ట్ ఆ కంపెనీ బంద్ చేసే విధంగా మాట్లాడాము మాట్లాడితే వాళ్ళు ఒక వన్ వీక్ టైం అడిగారు ఇరవై ఏడు తారీఖు మేము టూ డేస్ ముందు మీకు ఫోన్లు చేసి వచ్చేస్తాము ఇక్కడ వచ్చిన తర్వాత ఎన్ని రోజుల మేము కంపెనీ తీసుకెళ్ళాలంటే మాకు కూడా లోన్స్ ఉంటాయి ఇక్కడ నుంచి మెటీరియల్ అక్కడ వెళ్ళాలి అక్కడ నుంచి వచ్చేది మేము బుక్ చేసుకున్నాం కాబట్టి వేస్ట్ అవుతుంది అని వాళ్ళు చెప్పడం జరిగింది ఆ వేస్ట్ మీకు వేస్ట్ అవుతుంది కానీ ఒక మూడు గ్రామాల ప్రజలకు అనారోగ్యంగా మృతి చెందుతున్నారు కదా ఆ వేస్ట్ ఎవరు భరించాలని మేము అడగడం జరిగింది దానికి ఆ ఎనిమిది రోజులు కూడా ప్యాటరీ నడపకుండా బంద్ చేస్తామని చెప్పినారు దానికి మేము కూడా ఓకే అని చెప్పడం జరిగింది ఈరోజు పోలీస్ స్టేషన్లో సిఐ గారి ఆధ్వర్యంలో మీరు అందరు కూర్చొని మాట్లాడినారు కదా మరి దాన్ని ఏం మాట్లాడిందో ఫ్యాక్టరీ తీస్తామని మాట్లాడిందో లేకుంటే అక్కడనే పెట్టి ఫ్యాక్టరీని నడిపిస్తామని మాట్లాడిందా వాళ్ళు ప్రతిసారి ఒక టూ అవర్స్ వాళ్ళతో మాట్లాడాము వాళ్ళు ప్యాటరీ పెడతాము స్మెల్ రాకుండా చూస్తామని చెప్పడం జరుగుతుంది కానీ మేము ఇన్ని రోజులు అంటే ఏదో భరిస్తూ పోయినాం కానీ దాన్ని అక్కడ నడుపుతామని వాళ్ళు అనుకుంటే కూడా దాన్ని సైన్ చేదే లేదు ఎందుకంటే దానివల్ల మాకు చాలా అనారోగ్యాలకు మృతి చెందుతున్నారు తప్ప దానివల్ల లాభం లేదు లాభం ఉండే ఫ్యాక్టరీ పెడుతుంటే మేము కూడా మద్దతు ఇస్తాము సర్పంచ్ కానీ వివిధ నాయకులము యువకులం మొత్తము దానికి స్పందిస్తాము అనుకూలంగా స్పందిస్తాము ఈ ఫ్యాక్టరీ అంటే ఏమరీ ఇక్కడ ఈ ఫ్యాక్టరీని పెట్టినారు గత పది సంవత్సరాల ముందు ఈ ఫ్యాక్టరీని మేము అడగడం జరిగింది ఏం ఫ్యాక్టరీ పెడుతున్నారు ఇక్కడ అంటే బిస్కెట్ల కంపెనీ అని చెప్పడం జరిగింది వాళ్ళు అంటే మేము కూడా వేముల దగ్గర ఒక సీజలు తయారీ ఫ్యాక్టరీ పెట్టిారు కదా మేము కూడా వాళ్ళు ఒక పదిహేను వేల ఇరవై వేల మంది బతుకుతున్నారు అక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళు మేము కూడా సంతోషించ సంతోషించినాము అంటే బిస్కెట్ ఫ్యాక్టరీ పెడతాము అని చెప్పిన చెప్పడం జరిగింది వాళ్ళు అంటే మా యువకులు కానీ చదువుకున్న వాళ్ళు పీజీ చేసిన వాళ్ళు ఎంటెక్ బీటెక్ చేసిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు కానీ ఏదో ఒక పని గవర్నమెంట్ నుంచి రాలేకపోయినా కానీ ఇక్కడ ఫ్యాక్టరీ ద్వారానన్నా మా యువకులు కానీ పని చేసుకొని బతుకుతారని మేము అనుకున్నాము బిస్కెట్ ఫ్యాక్టరీ అని చెప్పడం జరిగింది వాళ్ళు ఇప్పుడు వాళ్ళు కల్తి చనిపోయిన వివిధ పశువులు అవి విధాలను ఎముకలని తోళ్ళు కానీ తీసుకొచ్చి ఇక్కడ వాళ్లకు ఏమేమికి ఇక్కడ నుంచి బీహార్కు పంపించడం జరుగుతుందట దాన్ని తయారు చేసి మరి ఇక్కడ మీ ఈ ఫ్యాక్టరీలో మీ గ్రామానికి సంబంధించిన యువతకు ఏమైనా ఉద్యోగాలు లభించినాయి ఇప్పటిదాకా యువతకు ఉద్యోగాలు కాదు గేటు ముందు ఉన్న వాచ్మెన్ కూడా అక్కడ ఉద్యోగం లభించలేదు లభించడానికి కూడా అక్కడ చేయలేకపోతారు ఆ స్మెల్ కోసము బిహారీ గ్యాంగులు అయితేనే ఇక్కడ పనిచేయడం జరుగుతుంది మన వాళ్ళు ఎవరు మాకు స్పందించి రాండి అని వాళ్ళు చెప్పలేదు చెప్పినా కూడా వాచ్మెన్ పని అట్లీస్ట్ వాచ్మెన్ కూడా అక్కడ పనిచేయడానికి ఉపయోగపడడం ఆ కంపెనీ ఉంటే మీ ఇప్పుడు దీనికి సంబంధించి గ్రామంలోని కొంతమంది పెద్దలకు ముడుపులు ముట్టినాయి ఎస్ ఖచ్చితంగా ఇవి ముట్టే ఉంటాయి ముట్టినని మాకు కూడా తెలుసు గత పది సంవత్సరాల నుంచి మేము కాంగ్రెస్ పార్టీలో తిరుగుతున్నాము ఆ టైంలో కూడా అల్లరి చేయడం జరిగింది తాటికొండ శివారి తాటికొండ విలేజ్ వాళ్ళకు గాజులపేట శివ పెద్దవాళ్ళకు కూడా పైసలు ముట్టినామని చెప్పడం జరిగింది ఎవరికి ముట్టినా అని మేము నిలదీయడానికి వెళ్ళినాము కానీ ముట్టినే కానీ వాళ్ళ పేర్లు చెప్పలేకపోతు అని కూడా చెప్పడం జరిగింది వాళ్ళు ఎవరికని కూడా మేము కూడా చెప్పలేము మాకు తెలియదు తెలిస్తే డైరెక్ట్ చెప్పేవాళ్ళం అంటే ఇప్పుడు మరి తదుపరి ఇప్పుడు వారం రోజుల టైం ఇచ్చడం ఇవ్వడం జరిగింది వాళ్ళు సిఐ దగ్గర సిఐ గారు స్పందిస్తూ ఒక వన్ వీక్ ఒక వారం రోజులు ఆగండి ఆ వారం రోజులు ఉడక కంపెనీ నడప నడపలేకపోతారు వాళ్ళు అని చెప్పడం జరిగింది మాకు మేము దానికి స్పందిస్తూ ఓకే అని మా యువత గాజులపేట ఇప్పలపల్లె అందులో ఉండి ఓకే అని చెప్పడం జరిగింది ఇరవై ఏడు తర్వాత వాళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటారు అనేది వాళ్ళ నుంచి వచ్చే రిప్లైకు మేము రిటర్న్ రిప్లై ఇవ్వడం జరుగుతుంది ఒకవేళ ఇరవై ఏడు తర్వాత వాళ్ళు కంపెనీ క్లోజ్ చేయకుంటే ఒకవేళ ఇరవై ఏడు తర్వాత వాళ్ళు కంపెనీ క్లోజ్ చేయకుంటే మేము అక్కడ నిర్హార దీక్ష చేస్తాము అదేవిధంగా మూడు గ్రామాల వాళ్ళ ఉండి అక్కడే కూర్చుంటాము వంట మార్పు అక్కడే చేస్తాము కంపెనీ నడవనేమో ఏము మా వాళ్ళని అరెస్ట్ చేస్తారా కేసులు చేస్తారా ఏం చేస్తారో అప్పుడు గవర్నమెంట్ పైన ఇడస పెడతాము ఒకటి అక్కడ కూడా స్పందించకుంటే కలెక్టరే దాకా పోతాము అక్కడ కూడా నిరాహార దీక్ష చేస్తాము ఒకవేళ కలెక్టర్ గారు కూడా స్పందించకుంటే మా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ముందే చెప్పారు వన్ వీక్ వన్ మంత్ లేదా టూ మంత్స్ లోపల కంపెనీ బంద్ చేసామని జిఎంఆర్ గారు కూడా చెప్పడం జరిగింది వాళ్ళ పైన ప్రెషర్ తీసుకొస్తాము బంద్ చేయాలనే విధంగా ప్రెషర్ తీసుకొస్తాము మేము ఓకే థ్యాంక్ యూ అండి